నమస్తే, నా పేరు తన్నీరు శ్రీనివాసులు, AP01 news. మీరు చూస్తున్నటువంటి ఇల్లు, అందులో విజయవాడకు చెందినటువంటి ఓ వ్యక్తి మెడికల్ ఏజెన్సీలో ఉద్యోగాలు ఇప్పిస్తామని లచ్చనపల్లి, బసినేపల్లి, గుత్తి ఆర్ఎస్, ఎస్ తూర్సింగనపల్లి ప్రాంతాలకు చెందిన దాదాపు 60 మందికి పైగా మరి కేవలం డ్రెస్ కోటింగ్కి మాత్రమే 2 డ్రెస్సులు ఇప్పించడానికి 4,500 రూపాయలు వసూలు చేసినట్లు తెలిసింది. ఇందుకు సంబంధించి ఎలాంటి రసీదులు లేవు. ఇతనికి సంబంధించినటువంటి ప్రొపరేటర్ విజయవాడ స్వాతి అనేటువంటి ఒక సీల్ తయారు చేసుకున్నట్టు తెలుస్తుంది. అది ఎక్కడుందో ఏమని కూడా తెలియదు. ఇతను చెప్పినటువంటి స్వాతి అనేటువంటి సీల్కు సంబంధించి మరి విజయవాడ అంటున్నా అది తాడేపల్లి గూడెంకు చెందినటువంటి పోస్టల్ కోడ్ నెంబర్. ఇటువంటి అబద్ధాల నేపథ్యంలో మరి ఈ వ్యక్తి మరి పేరు భరత్ కుమార్ అని చెప్పుకుంటున్నాడని, కానీ ఇతనికి మరి పేరు చెక్ చేస్తే ట్రూ కాలర్లో వెంకటేష్ అని వస్తుందని కొంతమంది బాధితులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. డ్రెస్ కోడ్కి ఒక జత దుస్తులు ఇచ్చిన తర్వాత తిరిగి మీకు ఉద్యోగాలందరికీ ఇప్పిస్తానని, అప్పుడు నెలకు 15,000 రూపాయల జీతాలు ఇస్తానని చెప్తున్నట్లు తెలుస్తుంది. ఇంతకు ఉద్యోగాలు ఇచ్చేటువంటి తీసుకునేటువంటి వారితో ఎంత వసూలు చేస్తాడనేటువంటిది ప్రశ్నార్థకంగా మారింది. ఇప్పటికైనా సంబంధిత వ్యక్తితో జాగ్రత్తగా ఉండాలని పలువురు. ఇప్పుడు మీరు చూసినటువంటి వీడియోతో భాగంగా వీడియోకి సంబంధం ఉన్నటువంటి విజయవాడ అని చెప్పుకుంటున్నటువంటి వ్యక్తి విజయవాడ కాకుండా పిన్ కోడ్ నెంబర్ కూడా మరి మార్చి స్వాతి ప్రొప్రైటర్ అంటూ విజయవాడ అంటూ తప్పుడు యొక్క అడ్రస్ పెట్టుకొని మళ్ళీ గుత్తి మున్సిపాలిటీలోని కోఆపరేటివ్ ఆఫీస్కు వెళ్ళే మార్గంలో మరి ఆఫీస్ అంటూ ఒక ఇల్లు తీసుకొని ఇంటికి బోర్డు లేకుండా మరి ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ మోసపూరితమైనటువంటి విధానాలతో ఈ వ్యక్తి చేస్తున్నటువంటి దాన్ని పలువురు పసికట్టి వీపులు విమానం చేసి పోలీసులకు పట్టించాలనాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఇటీవల మీరు చూశారు, రోబ్ మకానం సమీపంలో ఒక రిటైర్డ్ ఉద్యోగి ఆయన భార్య కలిసి 2 కోట్ల రూపాయలు ఐపి పెట్టి మోసం చేసి చీటీల వ్యవహారంతో పారిపోయారని చెప్పి పలువురు పోలీసులకి ఫిర్యాదు చేశారు. అంటే గాయమైనంత వరకు ప్రజలకు తెలియడం లేదు, వారు వెళ్ళేంత వరకు కూడా తెలియడం లేదు. ఈ విధంగా ఈ యొక్క ఉద్యోగాలు ఇప్పిస్తాము మెడికల్ ఏజెన్సీలు అంటూ ఈ భరత్ అనేటువంటి వ్యక్తి అలియాస్ వెంకటేషు పలువురు నిరుద్యోగుల్ని టోపీ పెట్టి డబ్బు వసూలు చేస్తున్న విధానంలో భాగంగా పలువురు రహస్యంగా మాకే ఉద్యోగాలు వస్తాయంటూ ఎవరికి అతని గురించి చెప్పకుండా, కనీసం ఆయన సెల్ నెంబర్ కూడా ఎవరికి ఇవ్వకుండా, మరి ఆఫీస్ అంటూ ఉన్న ఈ వ్యక్తి కనీసం ఆ ఇంటికి బోర్డు కూడా లేకుండా కారుకు తిరుగుతున్నటువంటి కారు కూడా వేరే హెల్త్ సొసైటీ రాయించుకుంటూ ఇష్టానుసారంగా అతను వ్యవహరిస్తున్నాడని, ఈ విషయంలో సంబంధిత పోలీసులు వెంటనే అతన్ని అదుపులో చేసుకొని నిరుద్యోగులు అతని బారిన పడకుండా చూడాలని పలువురు కోరుతున్నారు. అంతేకాకుండా ఇతను చేస్తున్నటువంటి మెడికల్ ఏజెన్సీలో కూడా సబ్ కాంట్రాక్టర్ ఉద్యోగం ఇప్పిస్తామని గుత్తియాసకు చెందినటువంటి ఓ నిరుద్యోగి నుంచి 3 లక్షల రూపాయలు కూడా తీసుకున్నట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది. అంతేకాకుండా గుత్తి ఆర్ఎస్లో హమాలీ పనికి వెళ్తున్నటువంటి కూలీలకు కూడా నెలకు 15,000 రూపాయలు జీతం ఇస్తానని, మెడికల్ ఏజెన్సీలో బాక్సులు మోసేటువంటి పనులు ఉంటాయని, మీకు కూడా అవకాశాలు ఉంటాయని వారితో కూడా 4,500 రూపాయలు స్వీకరించినట్టు తెలుస్తోంది. కానీ డబ్బు తీసుకున్నందుకు మాత్రం నిరుద్యోగులు మాత్రం రసీదులు అడగడం లేదని, ఇతను కూడా ఇవ్వడం లేదని తెలుస్తోంది. ఏదేమైనా ఇటు మోసకారి వ్యక్తుల నుంచి రక్షించుకోవాల్సిన బాధ్యత ప్రజలపై ఎంతైనా ఉంది. అంతేకాకుండా యాప్ల నుంచి ఒక విధమైనటువంటి యాప్ల ద్వారా ఉద్యోగాలు కల్పిస్తామని డూప్లికేట్ ఆర్డర్ కాపీలు ఇచ్చి ఆ వాటిని కూడా లక్షలాది రూపాయలు దోచుకుంటూ ఆ విషయంలో కొందరు మోసం చేసిన విషయంలో ఇటీవల సంబంధిత అధికారులకు ఓ నిరుద్యోగి పంపగా వాటిని మరి పోలీస్ స్టేషన్కు వెళ్ళగా అక్కడ కొంతమేర సర్దుబాటు జరిగి నెలకు 40,000 రూపాయలు నిరుద్యోగికి ఇచ్చే విధంగా నిర్వాహకులు చక్కదిద్దుకున్నారు. ఇటువంటి నేపథ్యంలో మరో ఇద్దరు కూడా ఓ ఇద్దరు నిరుద్యోగులకు 3 నుంచి 6 లక్షల రూపాయలు ఇద్దరితో వసూలు చేసుకొని మరి వారికి కూడా టోకా కొట్టినటువంటి మరి విధానం కూడా గుత్తిలో కొనసాగినట్లు విశ్వసనీయ ద్వారా తెలిసింది. మరి ఒకవైపు చీటీలు వేస్తూ మరోవైపు ఐపీలు పెట్టుకుంటూ వెళ్తూ ఉంటే కూడా ఇంతవరకు ఎవ్వరు కూడా పట్టించుకోకపోవడం శోచనీయమని చెప్పి ప్రజలు విలవిలలాడిపోతున్నారు. ఇప్పటికైనా ఈ మోసకారుల యొక్క పూర్వాపరాలను ముందుగానే పోలీసులకు వివరించి మోసపోకూడదని చెప్పి AP01 news నుంచి నేను కోరుతున్నాను.